బుధవారం రాత్రి జీడికే టు ఇంక్లైన్ పై ముందస్తుగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను నిర్వహించారు. సంఘటిత అసంఘటిత కార్మిక సంఘాల కాంగ్రెస్ పార్టీ జిల్లా కన్వీనర్ పెంచాల తిరుపతి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా ఎమ్మెల్యే బర్త్డే కేక్ కట్ చేసి కార్మికులకు స్వీట్లు పంపిణీ చేశారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కార్మిక క్షేత్రంలో స్వీట్లు కానీ కేక్ కట్ చేయడం జరిగింది. మన మక్కాన్ సింగ్ రాజన్న గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ, మనకు ఈరోజు మంచి ఎమ్మెల్యే రావడం మన గర్వకారణం. ఎందుకంటే ఇంతకు ముందు ఏ ఎమ్మెల్యేలైనా కూడా ప్రభుత్వానికి భయపడేది, ఇప్పుడు ప్రభుత్వాన్నే తీసుకొచ్చి ఇక్కడ పనిచేయించేంత ఎమ్మెల్యే వచ్చిండు. ఎవరికైనా భయపడకుండా పనిచేసడానికి, మార్పు అంటే ఏంటిదో చూపించడానికి వచ్చిన ఎమ్మెల్యే, అటువంటి ఎమ్మెల్యే రావడం మనకు గర్వకారణం. ఆ రోజు మన అసెంబ్లీలో ఎన్టీఆర్ గారే డ్రెస్ వేసుకొని మన కార్మికుల గురించి మాట్లాడిన మాట్లాడిండు. ఈరోజు మన ఎమ్మెల్యే గారే డ్రెస్ వేసుకొని మన కార్మికుల గురించి మాట్లాడిండు. కార్మికుల ప్రయోజనాలు ఏవి ఉన్నా కూడా ముందుకొచ్చి మన ముఖ్యమంత్రి గారితో వివరించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన ఎమ్మెల్యే గారు తప్ప ఇంతవరకు ఎవరు వివరించిన వ్యక్తి లేడు. అటువంటి వ్యక్తి రావడం మన కార్మికులకు ఎంతో శుభపరిణామం. కార్మికులే కాదు, అసంఘటిత సంఘటిత కార్మికులు అంటే ప్రైవేటు కార్మికుల కోసం మాట్లాడిన వ్యక్తి లేడు ఇంతవరకు. అటువంటి ఎమ్మెల్యే మనకు దొరకడం నిజంగా మన కార్మికులందరికీ శుభసూచకం. పది సంవత్సరాల పాలనలో మనము బానిసలుగా బతికాము. అటువంటి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకు పాలన, మరియు అందులో మన ఎమ్మెల్యే గారు ప్రజలతోనే మమేకమై మన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఈ రామగుండాన్ని బొందలగడ్డను మనకు స్మార్ట్ సిటీగా మారుస్తానని శపథం చేసిన వ్యక్తి ఒక దృఢ నిశ్చయంతో మన రామగుండాన్ని అభివృద్ధి చేద్దామని మన మన ఎమ్మెల్యే గారు ఎంతో దృఢ నిశ్చయంతో ఉన్న వ్యక్తి. అటువంటి ఎమ్మెల్యే దొరకడం మన అదృష్టం.